జిల్లా కూడా కాదు, పక్క జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడు మంత్రి గారు శ్రీ సత్యకుమార్ గారు ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషను ఇవ్వడం జరిగింది మొన్న ఎప్పుడో. మరి ఆయన ఈ రాష్ట్రంలో చాలా తక్కువ ఉన్నాడు అనుకుంటా, ఢిల్లీలోనే ఎక్కువ కాలం గడిపిన పరిస్థితి ఉన్నందువల్ల ఆయనకు తెలియదేమో. సో ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతేనేమి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడైతేనేమి అనేక రకాలైన సేవలు ప్రజలకు చేసినందువల్ల ఆయనకు గుర్తింపుగా ఆయన పేరును అప్పుడు ఏకగ్రీవంగా తీర్మానించి పెట్టడం జరిగింది. అప్పుడు నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించిన పరిస్థితి లేదు. సో ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బీద మధ్యతరగతి వీళ్ళు వాళ్ళు అనేది లేదు, అందరికీ కూడా మేలు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం. అందరికీ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం అయితేనేమి, ఇది ఎవరికీ రాని ఆలోచన. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఆరోగ్యశ్రీ అనేది లేదు. ఒక రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాతనే ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లోనూ ఆయన్ను ఆదర్శంగా తీసుకుని అన్ని చోట్ల పెట్టిన పరిస్థితి రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఆ హఠాత్ పరిణామానికి టీవీల్లో వస్తూ ఉంటే గుండె ఆగి గుండె పగిలి చనిపోయిన పరిస్థితి. సో భారతదేశంలో కాదు కదా, ఇది ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా ఏ నాయకుడు చనిపోయినా ఇంతమంది చనిపోయిన పరిస్థితి లేదు. సో అంతటి అభిమానము, అంతటి ప్రేమ సంపాదించుకున్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అందుకోసమే ఆయనకు గుర్తుగా ఈ జిల్లాకు వైస్సార్ జిల్లా అని చెప్పి అప్పుడు ఏకగ్రీవంగా రోశయ్య గారి టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో అప్పుడు ఇచ్చిన పరిస్థితి. ఇది జీవో రెండు వేల పదిలో ఐదు ఎనిమిది ఏడు రెండు వేల పది.
అప్పుడు ఇచ్చిన జీవో ఇది. సో అటువంటి దాన్ని మార్చి వేరే పేరు పెడతాము అంటే నిజంగా ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరు ఒప్పుకునే పరిస్థితి ఉండదు అయితే అని నేను భావిస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే కాదు, ఇక్కడున్న ప్రజలు కూడా ఖచ్చితంగా ఉద్యమించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. సో అటువంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే మానుకునే కార్యక్రమం చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా. సో ఇది రోశయ్య గారి టైంలో ఒక్క కడపకే కాదు మార్చింది పేరు, ప్రకాశం జిల్లాకు కూడా పొట్టి శ్రీరాములు జిల్లాగా, నెల్లూరు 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 జిల్లాకు పెట్టడం జరిగింది.
నెల్లూరు జిల్లా.
సో అందుకోసం సో ఇటువంటి ఆలోచనను మానుకోవాల్సిందిగా వారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మరి ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇటువంటి ఎవరైనా రెఫరెండ్ చేసినా కూడా పక్కన పెట్టండి అని చెప్పి తెలియజేసుకుంటూ, సో అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా కూడా మొన్నటి ఈ ఐదేళ్ల కాలంలో చాలా జిల్లాలు కొత్తగా వచ్చి పెట్టిన జిల్లాలకు అన్ని దానిలకు అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అంబేద్కర్ జిల్లా కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, సో వాళ్ళ వాళ్ళ సేవలను బట్టి వాళ్ళకిచ్చే గౌరవం అది.
అంబేద్కర్ జిల్లా.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా పెట్టడం జరిగింది.